రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాస్ పెట్టడానికి గట్టిగా. రైతు కాదు, కోడూరు రాజేష్ రెడ్డి గారికి శాలువాతో సత్కారం జరుగుతుంది, పూలమాలతో సన్మానించి. అలాగే రైతులు కూడా మద్దిశెట్టి అంకయ్య గారిని యువ నాయకులు కోడూరు రాజేష్ రెడ్డి గారు మద్దిశెట్టి అంకయ్య గారిని ఆ యొక్క శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మేకల వెంకటరావు అప్పుడు వీళ్ళది పీవీఆర్లది ఇది రాజధాని రాజా రాజధాని ఆడించాడు. ఆ జెర్సీ క్రాస్ ఐటమ్ అన్నీ పెద్ద కూడా.
రైట్ అన్న, బండెక్కి పగ్గాల చేతబట్టి ఈ పోటీని ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. పేపర్లను తీసేయండి అన్న. బాబు ముందర పట్టుకోండి ఎద్దులు కదలకుండా. గట్టిగా క్లాస్ పెట్టండి, చప్పట్లు కొట్టాలా? రైట్, పగ్గాలు పట్టుకో. నువ్వూరు మహేష్ గారు బండెక్కి పగ్గాలు చేతబట్టి పోటీని ప్రారంభిస్తున్నారు. Right, thank you sir. Nuvvuru యువకుడు హరీష్ గారు, యూత్ లీడర్. రైట్, కానీ మీరాయన రైట్.
నమస్తే. మళ్ళీ వెళ్ళలేదు, లైవ్ పెట్టలేదు, రాలే సిగ్నల్ రాలే సరిగా, మళ్ళీ పెడతా.
లైవ్
మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా. మూడో జత వారు చాముండేశ్వరి దేవి ఆశీస్సులతో ఎం కార్తీక్ గారు, ముదివర్తిపాలెం గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
శివుని నడిపి
లైన్ పూర్తిగా టచ్ కావాలన్నా ఎవరైనా కావచ్చు.
శివుడు చెప్పి శివుని నేను నడిపిస్తాను లాభం నడిపిమను.
రాలేదు సిగ్నల్.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Ellaiah Ongole bulls YouTube channel నుంచి లైవ్ అందిస్తున్నారు. అబ్బా! మూడో జత వారు ఎం కార్తీక్ గారు, ముదివర్తిపాలెం వారు కాడి బయట కట్టుకొని రావాలి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు కార్తికేయ గారు, ముద్దివర్తిపాలెం గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అరే ఇంకా ఏమి లేదు, కోసు లేదు, మోసు లేదు. మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? అబ్బా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతాదే. మూడో కాడి బయలుదేరి రావాలా కార్తికేయ కార్తీక్ గారు, ముదివర్తిపాలెం వారు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారు, పెద్ద జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎం కార్తీక్ గారు, ముదివర్తిపాలెం వారు రావాలి.
గొడుగు కావాలి, గొడుగు కావాలంటే లాభంలే, సెల్లు పగిలిపోద్ది.
ఆహా
బొడ్డోడు రాడ్ వేసేది.
వాడు ఆడొస్తున్నాడు, అన్నీ వస్తున్నాడు వాడు.
కేక బసవ బాహుబలి ఏమది?
ఏ గుడు కావాలంట.
చిన్న గొడుగు కావాలి, చిన్న సెల్లు పగిలిపోద్ది.
నేను అడిగి ఎప్పుడే చెప్పిన వాళ్ళు చెప్పి తీసుకొస్తారంటే గుమ్మగా ఉన్నాడు. ఉన్న ఎండలో సామాన్యం.
లేదు రాసే మొన్న అది పెద్ద చెప్పింది జరిగింది.
అయిపోయింది.
చిన్న సునీల్ అడుగుపో, చిన్న
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చిన్న సునీల్ దేపో, సునీల్ అని అడుగుపో. గొడుగు ఒకటి తీసి అన్నాను నేను అంటే పట్టుకుతున్నా, ఇది అడుగొస్తా. చిన్న తిద్దురా,
వాడు కూడా ఎండే.
సెల్లు తట్టుకుంటుంది, తట్టుకో అసలు.
లైన్ టచ్ అయితే క్రాసే. ఒర్రే ఒర్రే ఒర్రే, ఇంకా స్టార్టింగ్ లేనా ఎండ రోతే పెడతాను ఇప్పుడు. ఇంకా తగల్ని పన్నెండు ఒంటి గంట కానీ ఎండ బాగా పెట్టిని.
ఎన్ని నిమిషాలు
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల.
పన్నెండు.
పూర్తి చేసుకున్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు.
వాని అనుకుంటే ఎండ
ఆహా! ఏయ్! ఆహా! ఆహా! ఏయ్!
టపుక్కని
ఆ! ఏయ్! ప్రో కబడ్డీ. ఏయ్! ఆహా! ఆహా! నువ్వెప్పుడు అవారపోయి నీళ్ళు పోసేదిగా? ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మద్ది మల్లికార్జున స్వామి కామాక్షి తాయి ఆశీస్సులతో మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. కార్తీక్ గారు, ముదివర్తిపాలెం గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం ఐదు నిమిషాలు. బార్డర్ లైన్ బండ పచ్చని జతను క్రాస్ చేయడం జరుగుతుంది. కొలతలు అక్కడి వద్దకు మాత్రమే పరిగణలోకి తీసుకోబడతాయి. కార్తీక్ గారు, ముదివర్తిపాలెం వారు బయలుదేరి రావాలా? కాడి కట్టాలా? ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టాలా? ముదివర్తిపాలెం
అన్న సెల్లన్న గొడుగు గొడుగు కావాలి, పగిలిపోద్ది సెల్లు,
ఆ కార్తీక్ గారు బయలుదేరి రావాలా? కాడి కట్టాలా? బయట ఐదు నిమిషాలు టైం ఉండగానే.
పగిలిపోద్ది.
మూడో జత వారు.
నేను స్పెషల్గా ఒక చెట్టు పెట్టాలి ఆడ. ఎండ మనకేడా? నువ్వు అలాంటి టైంలో ఏదో తెచ్చుకోవాలా తెలుసా?
ఏమో తెచ్చుకున్నాడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. మూడో కాడి బయలుదేరి రావాలా? ఆలస్యం చేయరాదు. నాలుగు రెడీగా ఉండాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో హర్షవర్ధన్ గారు, పొట్టిపాలెం పెట్టిపాలెం పెట్టిపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ వారు రెడీగా ఉండాలి. ఆహాహాహా. ఆ క్యాన్ మేము అడిగి ఎత్తుకొచ్చుకున్నాం వీడికి. నువ్వు బయట ఎవరైనా బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను క్రాస్ చేయడం జరుగుతుంది. మూడు నిమిషాలు.
అసలు ఓడి కూడా రాలే.
ఎవరిదే?
అశోక్ దాంట్లో పెట్టకూడదు.
నీకెందుకు టోపీ ఆయనకి?
మాకు కొనలేములే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ వారి జత పోటీలో ఉన్నాయి. మూడో కాడి బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. మీకు సమయం రెండు నిమిషాలు. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు పేరయా. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
పోగేయడం ఎప్పుడు పడుతుందో
వేసాడు ఆయన. ఏం వేసాడు ఆడ? కట్టినట్టు అనిపించాడు అంత తట్లా.
అది కదల, అది టైట్ అయిపోయింది బాగా.
సమయము లేదు మిత్రమా.
ఆమె వేయాలి దాన్ని ఏట్లో ఏడ్చి నడుస్తుంది ఆమె.
ఆహా, మూడో జత వారు ఇందరినీ ఎక్కడ కాండలేదన్నా మూడో కాడే. సమయం ఒక్క నిమిషం ఉన్నది. కేక పదో రౌండ్ రెండు వేల ఐదు ముప్పై సెకండ్లు, రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు. సమయం పూర్తయినది.
పెట్టల పెడతా పెడతా రెండు నిమిషాలు.
ఇంకా స్టార్ట్ కాల.
తెల్ల ఒంగోలు బుల్స్.
దెంగలేక
మూడో జత రానువా?
ఎల్లయ్య ఇంకా స్టార్ట్ కాల.
జత అయితేనే జత రావాలి, కానీ
తెల్ల ఒంగోలు బుల్స్.
రానా టేపు
రెండో కాడి నుంచి కూడా డౌటే, వీళ్ళు దెంగలేరు.
సునీల్ అన్న టేపు ఎవరితో ఉంది? పట్టు.
వచ్చి రా నుంచి ఊపుకుంటున్నా మధ్య అది దెంగలేంటే దెంగలే అని
ఆ మాట చెప్పండి మీరు. ఇంతకీ దెంగలని చెప్పండి. దేనికి మీరు టవర్లు
సరే.
చెప్పుకుంటారు వాళ్ళకి.
అందలేదు ఏమనలేదు అట్లా చెప్తారు.
పాప మా వాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకుంటారా?
మా ఫోన్ సిగ్నల్స్ ఉన్నాయి కదా, మీ ఫోన్కి ఎందుకు లేవు?
ఎందుకు లేవు?
మంట డ్రైవర్ని దింగారు పక్కన వస్తే
మాకేం వస్తుంది? వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటారా?
ఏయ్ పక్కన దింగమని చెప్పు.
ఇప్పుడు దానికి మన
మమ్మల్ని పక్కన దెంగలే, మేము రావన్నా. ఇప్పుడేం చెప్పను?
ఈ కొత్త ఈ కొత్తలతో పోయింది అన్నమాట.
ఇప్పుడేం చేరమ్మ అడుగు, ఎంతసేపు బతిలాడు ఆడ.
రెండు వేల ఐదు వందల నలభై ఆరు.
ఈతగాలేడు అయినా.